నమస్కారం అండి. ఈరోజు ఏలూరులో ఉన్న గోశాలకు వెళ్ళామండి. ఇది గోశాలకి వెళ్ళే దారండి, ప్రధాన ద్వారము. బయట చక్కగా శ్రీకృష్ణుని బొమ్మలతో అలంకరించారండి. వాల్ మొత్తం చాలా బాగుందండి. అక్కడ చాలా విశాలమైన ప్రాంగణం ఉంది. అదంతా ఆ మూలన ఆవులను కట్టేశారండి. ఇక్కడ ప్రదక్షిణ చేసుకోవడానికి కొన్ని గోవుల్ని ఉంచారండి. చాలా ఆహ్లాదంగా ఉందండి. ప్రధాన ద్వారం కూడా చాలా బాగుందండి. ఆ పక్కనే శ్రీకృష్ణ దేవాలయం ఉందండి. శ్రీకృష్ణుడి దేవాలయం. శ్రీకృష్ణుని దేవాలయం ముందు ఒక స్తూపం ఉందండి. ఆ పైన ఆకాశ దీపం పెడుతున్నారండి. ఆ స్తూపం చుట్టూరు దేవతామూర్తుల దేవి దేవతామూర్తుల విగ్రహాలు చెక్కారండి. చూడటానికి చాలా బాగుందండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆకాశ దీపాన్ని పైన కడుతున్నారండి. చాలా ప్రశాంతంగా ఉందండి. చుట్టూరు దేవతా విగ్రహాలన్నీ చెక్కించారండి. ఆ స్తూపం చుట్టూరు తులసి మొక్కలను కూడా వేశారండి. ఇక్కడ గోవుల్ని కట్టేశారండి. దాదాపుగా 100-200 గోవుల వరకు ఉండొచ్చండి. ఎక్కువే ఉన్నాయండి గోవులు. కార్తీక మాసంలో అందరూ గోసేవ చేసుకుంటానికి ఇష్టపడతారు కదండి. ఇక్కడైతే చక్కగా ప్రశాంతంగా మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు పూజ చేసుకోవచ్చండి. ఇది మా హస్బెండ్ అండి, పాపకి చూపిస్తున్నారు, గడ్డి కూడా పెడుతున్నారండి. మా పాప అయితే బాగా ఎంజాయ్ చేసిందండి. పిల్లల్ని పార్కులకి వాటికి వీటికి తిప్పే బదులు అప్పుడప్పుడు ఇక్కడ కూడా తీసుకురావచ్చండి. ఇలాంటివి చూపించి మన సాంప్రదాయాలను కొంచెం వాళ్ళకి తెలియజేసినట్టు కూడా ఉంటుందండి. ఇక్కడ ఆడుకుంటే కూడా చాలా ఖాళీ స్థలం ఉందండి, ప్రశాంతంగా ఆడుకోవచ్చండి. ఆ గోవులు కట్టేసిన చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారండి. ఆ పాప అస్తమానం పెడతాను అని చెప్పేసి గడ్డి తీసుకుని వెళ్తూ ఉందండి పెడతానికి. చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉందండి. మా పాప అయితే రానని ఏడ్చేసిందండి. ఇక్కడే బాగా ఎంజాయ్ చేసింది, తను బాగా ఆడుకుంది. చాలా ఖాళీ ప్రదేశం ఉంది, చాలా బాగా ఆడుకోవచ్చండి పిల్లలు కూడా. చాలా శుభ్రంగా కూడా ఉందండి అక్కడ, చాలా నీట్ గా ఉంచారు. పిల్లల్ని తీసుకెళ్ళొచ్చు, ప్రశాంతంగా ఆడుకుంటారు వాళ్ళు. ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆడుకోవచ్చు.
ఇంటికి రావా? ఇంటికి రావా? ఇంటికి రావా? ఇక్కడే ఉంటావా? ఆ? ఇక్కడే ఉంటావా? ఏం చేస్తావు? ఆవులకి మేత పెడతావా?
ఇదండి ఈరోజు వీడియో. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటివి ఇంకా చాలా వీడియోస్ మీకోసం తీసుకొస్తాము. Please subscribe.